పాండురాజు శాపం, కుంతిదేవి శోకం. ధృతరాష్ట్రుడు అంధుడైనా కూడా విద్యల్ని మాత్రం బాగా నేర్చుకుంటాడు. అలాగే పాండురాజు కూడా అస్త్రశస్త్ర విద్యల్ని అభ్యసిస్తాడు. గాంధారరాజు కుమార్తె అయిన గాంధారికి 100 మందికి పైగా సంతానయోగం ఉందని తెలుసుకున్న భీష్ముడు ధృతరాష్ట్రునికిచ్చి పెళ్లి చేస్తాడు. అంతేకాదు, గాంధారరాజు పుత్రుడు శకునిని కూడా రాజ్యంలో ఉండేందుకు అంగీకరిస్తాడు. అలా శకుని కూడా కురు రాజ్యంలోకి వచ్చి చేరుతాడు. ఆ తర్వాత గాంధారికి సంతానం కలగడం లేదని చెప్పి తన తోబుట్టువులు సత్యవ్రత, సత్యసేన, సుధీష్ణ, సంహిత, తేజస్రవ, సుశ్రవ, నికృతి, శుభసంభవ, దశార్ణ అనేవారిని కూడా ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం చేస్తాడు భీష్ముడు. అంతేకాదు, కులశీలం కలవారినందర్నీ కూడా ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేస్తాడు. మరోవైపు గాంధారి కూడా సంతానం కోసం దేవతల్ని ప్రార్థిస్తూ ఉంటుంది. ఈలోగా పాండురాజు కుంతీదేవిని మాద్రిని వివాహం చేసుకుని సుఖంగా కాపురం చేస్తూ ఉంటాడు. కాని ఒకరోజు వేటకు వెళ్లిన పాండురాజు ఘోరమైన శాపాన్ని అనుభవిస్తాడు. వేటకు వెళ్లిన పాండురాజు అక్కడ రెండు లేడి పిల్లల్ని చూస్తాడు. అవి ఎంతో ప్రేమగా ఉంటాయి. అయినా కూడా పట్టించుకోకుండా వాటిపై బాణాల్ని విడుస్తాడు. ఒక లేడి మరణిస్తుంది. మరో లేడి మరణించబోతూ పాండురాజుని శపిస్తుంది. ఓ మహారాజా, నేను కింద మునిని. ఓ మహారాజా, నేను కింద మునిని. నేను నా భార్యతో ఇలా జంతు రూపంలో సుఖాన్ని అనుభవించాలని విహరిస్తున్నాను. కాని నువ్వు అది తెలియక నీ బాణాలతో మమ్మల్ని వేటాడావు. తెలిసి చేసినా తెలియక చేసినా నీ తప్పే. అందుకు ఇదే నా శాపం. నువ్వు కూడా నీ భార్యతో సుఖించాలని చూసిన రోజున చనిపోతావు అని శపిస్తాడు. దీంతో పాండురాజు నాకింకా పుత్రులు కలగలేదని, పుత్రులు లేనిదే మోక్షం కలగదని శాపాన్ని ఉపసంహరించమని అర్థిస్తాడు. కాని నా శాపానికి తిరుగులేదు. ఆయనను నీ భార్యకు ఒక వరముంది. ఆ వరం వల్ల నీకు పుత్రులు కలుగుతారని చెప్పి మరణిస్తాడు. పాండురాజుకు అదే చింతపడింది. కుంతిని పిలిచి ఏకాంతంలో తన మనోవ్యధ వివరించాడు. మా తండ్రి విచిత్రవీరుడు కామస్యవనంలో ఎప్పుడో మృతి చెందాడు. నా తల్లికి ధర్మమయుడైన వ్యాసుని వల్ల నేను జన్మించాను. ఇప్పుడు నేను బ్రతికి ఉండి కూడా చచ్చినవానితో సమానం. సంతతి కావాలంటే దేవర న్యాయమే దిక్కు. నీ చెల్లెలు శృతసేన ఋత్విజుల వల్ల కొమలను కన్న విషయం నీకు తెలుసు. పుత్రుల వల్ల అనంతకోటి ఫలం కలుగుతుంది. కనుక ఆ ఆచారం ధర్మసమ్మతం. నా మాట విని నీవు క్షేత్రజుడైన పుత్రుని నాకు సమర్పించాలి. పతి చెప్పిన పనిచేస్తే పాపం రాదు. పుత్రకాంక్షతో నీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను అని చెప్పి కుంతీదేవిని వేడుకున్నాడు. కుంతీదేవి మెత్తబడింది. తను చిన్ననాడు దుర్వాసుడు తనకిచ్చిన మంత్రం ప్రయోగించవలసిన తన అవసరం తటస్థించింది. మహర్షి భవిష్యద్విషయం తెలిసి కాబోలు మంత్రమిచ్చాడు. కుంతీ తల ఎత్తి మగని మొగము చూస్తూ, మహారాజా, భరతకుల శ్రేష్ఠుడైన నీకు భార్యనైన నేను ఒక మానవుని వల్ల సంతానం కనడం యోగ్యం కాదు. అందువల్ల దేవతల్ని ప్రార్థిస్తాను అంటూ చెప్పింది. కుంతి ఏ దేవుని పిలవమంటారు అన్నది. ధర్మంతోనే కదా లోకం నిలిచింది. అన్నిటికంటే ధర్మం గొప్పది. నీవు ధర్మరాజునే ఆహ్వానించమన్నాడు పాండురాజు.
కుంతి పతికి ప్రదక్షిణ నమస్కారం చేసి ఏకాంతంగా కూర్చుని ధర్మరాజును ఉద్దేశించి దుర్వాసుడిచ్చిన మంత్రమును జపించింది. సమవర్తి యోగమూర్తి ధరించి వచ్చి వరమిచ్చి వెళ్ళాడు. ధర్మప్రసాదంతో కుంతి అంతర్వర్తిని అయింది. ఏడాది నిండకుండా కొడుకు జన్మించాడు. ఆ బిడ్డకు ఆకాశవాణి యుధిష్ఠిరుడు అని నామకరణం చేసింది. ఆ తర్వాత పాండురాజుకు ఇంకొక పుత్రుడు కావాలననిపించింది. కుంతితో అన్నాడు, దేవి, అనిలదేవుని వరముతో మహాబలవంతుడైన కొడుకును కను, వాడు అందర్నీ కాపాడగలవాడవుతాడు. కుంతి అలాగే చేసింది. ప్రభంజనుడు ప్రత్యక్షుడై వరమిచ్చాడు. కుంతి వజ్రకాయుడైన కొడుకు కలిగాడు. కుంతికి వజ్రకాయుడైన కొడుకు కలిగాడు. వాని పేరు భీమసేనుడు. తర్వాత ధృతరాష్ట్రుడు గాంధారి వల్ల 100 కొడుకుల్ని కన్నాడని పాండురాజు వార్త వింటాడు. ఆ పిల్లల వల్ల తన సంతతికి అపాయం కలగవచ్చునని అనుమానించాడు. తనకు త్రిలోక విజయుడైన కొడుకు కావాలనని ఇంద్రుని ఉద్దేశించి సంవత్సరకాలం ఘోర తపస్సు చేశాడు. ఇంద్రుడు ప్రసన్నుడై వరమిస్తానన్నాడు. ఇంటికి వచ్చి పాండురాజు కుంతితో, ఇంతి, ధనం, విద్య, సంతానం ఈ మూడు ఎంత లభించినా తృప్తి కలగదు. ఇంకా కావాలని ఆశ చిగురిస్తూనే ఉంటుంది. ఇంద్రుని ప్రార్థించి ఒక పుత్రుని కను అన్నాడు. కుంతి సరే అన్నది. దేవతా సార్వభౌముని ఆహ్వానించింది. ఇంద్రుడు దిగివచ్చాడు. కుంతి ఆ నల్లని మూర్తిని కనురెప్పల్లో బంధించింది. పురంధరుడు పుత్రుని ప్రసాదించాడు. ఇంద్రనీలమణుల రాశి పోసి ప్రాణం పోశారా అన్నట్లు ఉన్నాడు పసికందు. ఆ కుర్రవాని పేరు అర్జునుడన్నారు పెద్దలు. పాండురాజు త్రిలోక సామ్రాజ్యం సిద్ధించినంత సంతానం కలిగింది. మువ్వురు కుమరులతో ఆడుకుంటున్నారు. కాని మాద్రి మాత్రం సంతోషంగా లేదు. కుంతికి ముగ్గురు పుత్రులు పుట్టారు. అక్కడ గాంధారికి 100 మంది జన్మించారు. తనకు మాత్రం పిల్లల్లేరని బాధపడింది. నిరర్ధకమైన తన ఆడజన్మ గురించి ఆలోచిస్తూ కుమిలిపోతూ ఒకనాడు ఏకాంతంగా చూసి పతి సన్నిధానంలో బోరున ఏడిచింది. కుంతికి చెప్పి తనకు కూడా సంతానం కలిగేటట్లు చేయమని వేడుకుంటుంది. పాండురాజు తనకు కూడా ఈ అభిప్రాయం ఉందని చెప్పి ఓదార్చి కుంతిని పిలిచి అశ్వనీ దేవతల్ని ఆహ్వానించి మాద్రికి సంతానం ప్రసాదింపచేయమని ఆదేశిస్తాడు. కుంతి ఆ పనిచేస్తుంది. మాద్రికి కవలలు జన్మిస్తారు. మాద్రికి సంతానాపేక్ష మిక్కుటంగా ఉంది. ఒక్క కొడుకుతో సంతృప్తి పడక మరొకసారి కుంతినడిగితే ఆమె ఏమంటుందో ఒకేసారి దేవవైద్యుల్ని ఇద్దర్నీ పిలిపించి కవలలు కలిగేలా చేశాడు పాండురాజు. ఆ బిడ్డలు నకుల సహదేవులు. కుంతికి ముగ్గురు, మాద్రికి ఇద్దరు, వెరసి ఐదుగురయ్యారు. వీరే పంచపాండవులు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడుగా కుంతీదేవి దగ్గర పెరగసాగారు. ఒకరోజు మాద్రి అందానికి చెలితుడైన పాండురాజు మాద్రి వారిస్తున్నా కూడా వినకుండా కిందముని శాపాన్ని పట్టించుకోకుండా ఆమెతో రమిస్తాడు. దానివల్ల పాండురాజు మరణిస్తాడు. పాండురాజు మరణంతో కుంతిదేవి భోర్న విలపిస్తుంది. తను కూడా భర్తతో పాటుగా సతీసాగమనం చేసుకోవాలని నిశ్చయించుకుంటుంది. కాని మాద్రి అందుకొప్పుకోదు. భర్త తన వల్లే మరణించాడు కాబట్టి నేను భర్తతో పాటు సాగమనం చేస్తానని, పిల్లల సంరక్షణని నువ్వు తీసుకోమని చెప్పి మాద్రి కూడా పాండురాజుతో పాటు చితిలో దగ్ధమైపోతుంది. కుంతీదేవి ఒంటరిగా ఐదుగురు మగపిల్లల్ని పెట్టుకుని హస్తినకి పయనమైంది.
అక్కడ్నుంచి మహాభారతం పర్వంలో ప్రధానమైన ఘట్టాలు మొదలయ్యాయి. అయితే కుంతీదేవిని భీష్ముడు ఆదరించాడా? అసలు కుంతీదేవి తన పెద్ద కొడుకైన కర్ణుని ఎందుకు పట్టించుకోలేదు? ఎందుకు కర్ణుడి గురించి అందరికీ వివరంగా చెప్పలేదు అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.